అమరవీరులు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం లాంటి పోరాటంలో పాల్గొని పేదల పక్షాన నిలిచి ప్రాణాలు ఇచ్చినటువంటి వాళ్ళది కొంచెం పాడదాం.
పాడాను.
ఓకేనా? పాడొచ్చా?
పాడొచ్చా?
త్యాగాల గుర్తులు ఆ నెత్తుటి మరకలు, త్యాగాల
గుర్తులు ఆ నెత్తుటి మరకలు,
మహనీయుల చరితను మరువము మేమెప్పుడు,
మహనీయుల చరితను మరువము మేమెప్పుడు.
మార్క్సు మార్గ నిర్దేశం మన బతుకులు పావనం,
మార్క్సు మార్గ నిర్దేశం మన బ్రతుకులు పావనం.
అరరరరరహా! అమరులను తలుసుకుందమా, మరి ఆశయాలనెత్తుకుందమా,
అమరులను తలుసుకుందమా,
వారి
ఆశయాలనెత్తుకుందమా.
బిడ్డ అమరులను తలుసుకుందమా, వారి ఆశయాల బాటలవుదమా,
అమరులను తలుసుకుందమా, అలా ఆశయాల బాటలవుదమా,
వాళ్ళ ఆశయాల
బాటలవుదమా.
భూమి భుక్తి విముక్తి బువ్వలేని కాలంలో,
బువ్వలేని కాలంలో, బువ్వలేని కాలంలో,
బడుగు బలహీనుల బాధలెన్నో పెడుతుంటే,
బాధలెన్నో పెడుతుంటే.